ప్రకృతి ప్రేమికుల కోసం హైదరాబాద్ శివార్లలో నిర్మించిన అతిపెద్ద ఈకో ఫ్రెండ్లీ ఎక్స్పీరియం పార్క్ ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. మెగాస్టార్ చిరంజీవి, రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్, మంత్రి జూపల్లి కృష్ణారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రకృతిని, పర్యావరణాన్ని భావితరాలకు అందించాలనే సంకల్పంతో చేవెళ్ల నియోజకవర్గంలోని పొద్దుటూరు గ్రామంలో ఈ గార్డెన్ను రామ్దేవ్రావు ఏర్పాటు చేశారు. నూట యాభై ఎకరాల్లో ఏర్పాటు చేసిన పార్క్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇరవై ఐదు వేల జాతులకు సంబంధించిన మొక్కలున్నాయి. Argentina, Uruguay, Mexico, South America, Spain, Italy, New Guinea, Australia, Thailand, Indonesia, Malaysia దేశాల నుంచి అరుదైన మొక్కలు, చెట్లు, స్టోన్స్, అందమైన శిలలు సేకరించి గార్డెన్ను ఏర్పాటు చేశారు. దేశంలోనే ముప్పై అడుగుల ఎత్తులో ఇరవై స్టెయిన్లెస్ స్టీల్ శిల్పాలున్న ఏకైక ప్రదేశం ఇదే అంటున్నారు. ఈ థీమ్ పార్క్లో ఆరు వందల సెల్ఫీ స్పాట్స్ ఏర్పాటు చేశారు. అడ్వెంచర్ గేమ్లని కూడా ఇక్కడ అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. ఇక్కడ ఎన్నో లైవ్ ట్రీ శిల్పాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇక్కడ ఎనభై ఐదు దేశాల నుంచి దిగుమతి చేసుకున్న ఇరవై ఐదు వేల జాతుల మొక్కలు చూడొచ్చు. ఆఫ్రికా నుంచి తీసుకొచ్చిన మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటి పురాతన చెట్టు ఇక్కడ అబ్బురపరుస్తోంది. ఈ చెట్టుకు కల్పవృక్షం అని పేరు పెట్టారు. దీని ధర మూడు కోట్ల యాభై లక్షల వరకు ఉంటుందని నిర్వాహకులు రామ్దేవరావు చెబుతున్నారు. గార్డెన్లో పైకస్ జాతికి చెందిన ఐదు వేల సంవత్సరాల క్రితం చెట్టును ఏర్పాటు చేశారు. గౌతమ బుద్ధుడు ఇలాంటి చెట్టు కిందే జ్ఞానోదయం పొందినట్లు చెప్తారు. అందుకే పార్క్ వచ్చే సందర్శకులకు ఆ థీమ్ తెలియచెప్పేలా ఈ చెట్టును తథాగతుడి విగ్రహంతో కలిపి తీర్చిదిద్దారు.